హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నా పుట్టినరోజు అండి. మీ అందరూ కూడా నాకు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ప్రతి సంవత్సరం ఇలాగే హ్యాపీగా బర్త్డే జరుపుకోవాలని చెప్పి మీ అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఇంకా మేము అప్పలయ్యగుంటకైతే వచ్చామండి. తిరుపతికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్పలయ్యగుంటకైతే వస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఫస్ట్ టైం ఇక్కడే సేల్ అయ్యారు, ఆ తర్వాత తిరుమలలో సేల్ అయ్యారు అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారనమాట. అది వాస్తవమే. అందుకోసం మేము టెంపుల్కి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. నా మాది యానివర్సరీ అయినా, నాది నానిది బర్త్డే అయినా ఇక్కడికి వస్తూ ఉంటామన్నమాట. ఇక్కడికి వెళ్ళి వచ్చి దర్శనం చేసుకొని వచ్చాం. చాలా ప్రశాంతంగా ఉండింది. అండ్ అలాగే చాలా రష్ కూడా తక్కువగా ఉండిందనమాట. చా ఎక్కడో రేర్ అండి, ఒక్కరో ఇద్దరే కనిపిస్తూ ఉన్నారు అంతే అనమాట. సో చాలా ఈజీగా దర్శనం అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు లోపలే ఉన్నాము, ప్రసాదం తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత బయట అయితే వచ్చేసామండి. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము ఇంకా ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఫైనల్గా ఎలా ఉంది నా లుక్ అనేది కమెంట్ సెక్షన్లో చెప్ప చెప్పడం మర్చిపోకండి. అండ్ అలాగే బ్లెస్ చేయండి. Thank you for watching this video. Take care.